ఈరోజు జరిగిన పలమనేరు ఎంఆర్ఓ ఆఫీసు ముందర ఈ కొంతమంది దళితులు నాయకులు నా పైన చేసిన ఆరోపణలు ఈ వాస్తవము కాదని, వీళ్ళకి ఇంతకు మునుపు రెండు వేల ఆరులోనే ఈ దేవేంద్ర అనే అతను, దేవేంద్ర తమ్ముడు అతను, వాళ్ళ చిన్నాయన ఆయన మురగయ్య, వీళ్ళు ముగ్గురు కలిసి పలమనేరు అంకిశెట్టి కృష్ణప్పకి రెండు వేల ఆరులోనే భూమి రిజిస్టర్ చేసి ఇచ్చినారు. సదరు విషయము వాళ్ళ పాస్బుక్ల నిమిత్తము పాస్బుక్లు చేసుకున్నారు. దానిపైన నా పైన వీరు ఆరోపణలు చేస్తూ నా పైన ఎంఆర్ఓ ఆఫీసు ముందర ఆరోపణలు చేస్తున్నారు. కావున దీన్ని ఖండించవలసిందిగా కోరి ప్రార్థిస్తాను. ఈ సర్వే నంబర్ల పైన నాలుగు వందల ముప్పై తొమ్మిదిలో రెండు నలభై నాలుగు సెంట్లు, నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో వన్ ఏలో టూ యాభై రెండు సెంట్ల పైకి ముప్పై రెండు సెంట్లు, నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో వన్లో యాభై మూడు సెంట్లు పూర దేవేంద్ర మురగప్ప వాళ్ళ తమ్ముడైన వీరు అమ్మిండేది వాస్తవము. రికార్డ్స్ ఉండు, పత్రాలు ఉన్నాయి. ఇదే ప పత్రాలపైన వీళ్ళు ఫోటోలు ఉన్నాయి. ఈ పలమనేరు అంకిచెట్టి వీధిలోని కృష్ణ కృష్ణప్ప భార్య అయిన నీలమ్మకి రెండు వేల ఆరులో వీళ్ళు వీరు రిజిస్టర్ చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నందు రిజిస్టర్ కాబడి ఉన్నది. సదరు పాసుబుక్కులను నిమిత్తము పాసుబుక్కులు అయినందువలన వీరు మాదే భూమిని నా పైన ఎంఆర్ఓ ఆఫీసు ముందర ధర్నా చేయడం అనేది. కావున ఇది వాస్తవము కాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంపై వాళ్ళు ముటేషన్ పెట్టుకున్నారు. దీనిపైన కానీ నేను ఒక్క రూపాయి తీసుకున్నట్లుగా నిరూపిస్తే నేను నా ఉద్యోగ రీత్యా నేను ఇబ్బంది పడతానని నాకు తెలుసు. కాబట్టి రికార్డు మేరకే నేను పాస్బుక్లు చేయించినాను. వీళ్ళు తప్పులు ఆరోపణలు వింటూ ఈ మానవ హక్కుల దారులు నా పైన ఇట్లా చేయడము సమంజసం కాదని నేను కోరుకుంటున్నాను.